Telangana సర్కార్ వైద్య ఆసుపత్రుల్లో చాలా ఇబ్బందికర పరిస్థితులు, దయనీయ పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఏదైతే కోల్కతాలో ట్రైనీ డాక్టర్ పట్ల జరిగిన అమానుషమైన చర్యకు హై- హైదరాబాద్లోని డాక్టర్లు, తెలంగాణ డాక్టర్లు నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి అమానవీయ సంఘటనలు మళ్ళీ జరగకూడదు అనే కోణంలో కూడా వీళ్ళందరూ నిరసన కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొంటున్న సందర్భం. ఎట్ the same time పేషెంట్లు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. డాక్టర్లందరూ ఒక పక్క రోడ్లు ఎక్కుతున్నారు, ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇలాంటి సందర్భాల్లో అక్కడ వైద్య సహాయం అందక పేషెంట్లు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎవరు పట్టించుకోవాలి పేషెంట్లని? సమయానికి వచ్చి డాక్టర్లు, మందిచ్చే డాక్టర్లు, పల్స్ చూసే డాక్టర్లు, ఆ వ- ఆ రోగిని పరీక్షించే డాక్టర్లు లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. డాక్టర్ వృత్తిలో ఉన్న తమకు ఇలాంటి అన్యాయం జరుగుతుందా అని ప్రశ్నిస్తూ ఆందోళన, నిరసన కార్యక్రమాల్లో ఈ డాక్టర్లు పాల్గొనడం, ఇవన్నీ కూడా ఒక రకమైన ఉత్కంఠ పరిస్థితులకు దారితీస్తున్నాయి. ఇక ప్రస్తుతానికి హైదరాబాద్ నగరంలో కూడా డాక్టర్లందరూ ఇటు గాంధీ ఆసుపత్రిలో వైద్యులు అత్యర అత్య అత్యవసర సేవలను వాళ్ళని బహిష్కరించి నిరసన కార్యక్రమంలో పాల్గొనడం, అట్లాగే ఉస్మానియా డాక్టర్లు కూడా నిరసన కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు వరంగల్ ఎంజీఎం డాక్టర్లు కూడా నిరసన కార్యక్రమంలో పాల్గొనడంతో ఒక రకంగా వాళ్ళు నిరసన కార్యక్రమం ఆమోదయోగ్యమైనప్పటికీ, అర్థవంతమైనప్పటికీ కూడా పేషెంట్లు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఇక్కడ గమనించాల్సి ఉంటుంది. ఇక డాక్టర్లు అసలే త తక్కువ సంఖ్యలో ఉంటారు. సమయానికి వాళ్ళు గనక పేషెంట్ల దగ్గర ఉండి వాళ్ళ బాగోగులు చూసుకోకపోతే పరిస్థితి చేయిదాటే అవకాశాలు కూడా ఉంటాయి అప్పుడప్పుడు. ఇదే పరిస్థితి ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంది. అనేక మంది పేషెంట్లు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న అత్యవసర సేవలు కూడా ఉంటాయి. వాళ్ళకి కీలకమైన డాక్టర్ సలహా ఉంటుంది, డాక్టర్ మెడికేషన్ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో పేషెంట్ ఎంత ఇబ్బంది పడుతున్నారో కూడా డాక్టర్లు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏం చేస్తాం, ఎలా చేస్తాం, ఎలా ముందుకు వెళ్ళాలి? అంశం చాలా సున్నితమైంది, చాలా హృదయ విదారకమైంది. కానీ ప్రస్తుతం ఉన్న పేషెంట్ల ప్రాణాలు కూడా చాలా అవసరమే, చాలా ఇంపార్టెంటే. కాబట్టి డాక్టర్లు ఒకసారి పునరాలోచించి ఈ అంశం పట్ల ఒక సానుకూల నిర్ణయం తీసుకునే తీసుకోవాలనే ఒక వాదన కూడా పేషెంట్ల తరఫు నుంచి వినిపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.